Hi friends, welcome back to S K sixteen agriculture channels. ఇది మా ఇంటి ఆవు కథ. ఒక యూట్యూబర్గా కాకుండా ఒక రైతుగా అయితే అనుభవంతో చెప్తున్నాను. యూట్యూబర్గా ఒక గానే మీకు వీడియోలో కూడా చెప్తున్నాను. ఇప్పుడు రైతుగా మా ఆవు గురించి అయితే చెప్తున్నాను. ఈ ఆవు అయితే జనవరిలో కొన్నాము, తిలారి సంతలో, గురువారం సంతలో. మా బ్రదరు ముప్పై ఐదు వేలకైతే కొనడం జరిగింది, సెకండ్ లాక్టేషన్ అని. ఆవు అయితే మేము సంతలో అయితే బాగానే ఉందని, మంచి మిల్క్ ఇస్తుందని అయితే కొన్నాము. ఇంటికి తెచ్చిన వెంటనే నుంచి అయితే దానా తినడం మానేసింది పూర్తిగా. పోనీ వాళ్ళు పెట్టే దానా ఏదనేసి రకరకాలు మార్చి అయితే మేమైతే దానా పెట్టాము. అది ఎన్ని రకాలు పెట్టినా కూడా దానా పూర్తిగా తినడం మానేసింది. అలా చాలా బాధలు అయితే పడ్డాము. వాళ్ళు ఏం మేపారనే విషయం అయితే మనకు తెలియదు. వాళ్ళు సంతలో అమ్మేసి చేతులు అయితే దులిపేసుకున్నారు. వాళ్ళు దీనికి ఏం మేపారో. కాబట్టి ఆవులు కొనేటప్పుడు ఒకటికి పదిసార్లు అయితే చూసుకుని అయితే కొనుక్కోండి. అలా మేపాము. ఆ ఫిబ్రవరి మహాశివరాత్రి రోజు అయితే ఆవు అయితే పొద్దున్న ఎనిమిది నుంచి రాత్రి ఎనిమిది వరకు అయితే పెయిన్స్తో అయితే చాలా బాధపడింది. కాకపోతే ఏం లేకపోయింది. ఫుడ్ తీసుకోకపోవడం వల్ల, బలం తక్కువ వల్ల అయితే పూర్తిగా అయితే ఏం లేకపోయింది. ఆ రోజైతే డాక్టర్స్ కూడా అందుబాటులో లేదు. ఎందుకంటే మహాశివరాత్రి కాబట్టి, హాలిడే కాబట్టి డాక్టర్స్ అయితే అందుబాటులో లేదు. ఇక నాకున్న అనుభవంతోనే మా నాన్నగారు, నేను, మా బ్రదరు ముగ్గురం కలిసి ఆవులకైతే కడుపులో చేపెట్టి దూడకి రెండు కాళ్ళకి తాడు కట్టి దూడనైతే బలవంతంగా అయితే లాగవలసి వచ్చింది. ఇంకా దూడైతే ప్రాణాలతో హ్యాపీగా అయితే బతికైతే ఉన్నది. మంచి హెచ్ఎఫ్ ఆడదూడైతే పుట్టింది. అయినా కూడా మాయా వేస్తుందో లేదనే భయంతో అయితే భయపడ్డాను. నాకున్న అనుభవంతో ఒక హాఫ్ కిలో నువ్వులను, ఒక హాఫ్ కిలో బెల్లం చిమిడి ముద్ద అయితే ప్రిపేర్ చేసి దానికైతే వెంటనే తినిపించేసాను. దాన్ని అది తినిపించడం వల్ల అనుకుంటా బహుశా ఒక వన్ అవర్లో అయితే మాయ అయితే పూర్తిగా వేసేసింది. ఇంక వేసిన శుభ్రంగా బాగుంది. ఒక వన్ వీ వన్ వీక్ వరకు అయితే ఒక రెండు అలా పాలు అయితే రెండు లీటర్ పొద్దున్న రెండు, సాయంత్రం లీటర్ దగ్గర దగ్గర పాలు అయితే బాగానే ఇచ్చింది. ఈ ఆయిల్ ఈ ఆవు అయితే కొనైతే మేమైతే హ్యాపీగా అయితే లేము. పాలు అయితే పూర్తిగా అయితే మేము ఆశించిన పాలు అయితే పిండలేదు. ఆ తర్వాత వన్ వీక్ తర్వాత ఆవు అయితే పూర్తిగా మిల్క్ ఫీవర్ అనేది వచ్చి పూర్తిగా అయితే పడుకుని అయితే లేచేది కాదు. ఒక నలుగురు మనుషులు అయితే పైకి లేస్తే లేచేది, మళ్ళీ వెంటనే పడుకుడు పోయేది. చూడండి, దానికి ట్రీట్మెంట్ చేసేటప్పుడు ఫోటో అయితే మీకు పంపిస్తున్నాను. అన్నీ అయితే సేవ్ చేసి వీడియోలు అయితే మీకు పెడదామనేసే ఉద్దేశంతోనైతే ఈ వీడియో అయితే చేయడం జరిగింది. కాబట్టి ఆవులు కొనేటప్పుడు అయితే ఒకటి నాలుగు సార్లు అయితే చూసుకుని అయితే కొనుక్కోవడం మంచిది. చాలా ఇబ్బంది అయితే పడాము. మేతకైతే ఇప్పేటప్పుడు రోడ్డు పైన పడిపోయేది. మళ్ళీ ఒక నలుగురు మనుషులను పట్టుకుని పైకి లేస్తే లేచేది. అలాగా దాని బాడీ మొత్తం కూడా దెబ్బలైతే విపరీతంగా అయితే తగిలాయి. ఇక బతకదు అనుకున్నాము ఆవుని.
అయినా కూడా ఓపికతో దీనికి జాగ్రత్తగా ఉడకబెట్టిన దానా, వేడి దానా, ఫుడ్ అనేది ఇచ్చేసి దానికి మెల్లికైతే దాని ప్రాణాన్ని అయితే నిలబెట్టాము. ఇంకా దూడకైతే పాలు ఉండేవి కాదు. దూడకైతే పూర్తి మేము పాలు తీసేవాళ్ళం కాదు, దూడకి విడిచిపెట్టేసాము. చూడండి, అప్పుడు పొజిషన్ అలా ఉండేది. బో పడుకుని ఎక్కడ పడితే అక్కడ పడిపోయేది. లేచేసరికి బాడీ మొత్తం దెబ్బలు, అలా చాలా బాధ అయితే పడ్డాము. కాబట్టి అమ్మేవాళ్ళు ఆవుకి ఎటువంటి ప్రాబ్లం ఉంటే వెంటనే చెప్పండి, కొనేవాళ్ళు అయితే ఇబ్బంది పడకుండా ఉండడానికి. కాబట్టి కొనేవాళ్ళు కూడా ఒకసారి చెక్ చేసుకోండి, ఆవు ఎలాంటిది, తింటుందా లేదా అనేసి. చూడండి ఫ్రెండ్స్, దాని వాతావరణం అలా ఉండేది. బాడీ నిండా దెబ్బలు, ఒంటి నిండా దెబ్బలు. రోడ్డు మీదకి పంపిస్తే మెయిన్ రోడ్డు మీద పడుకుడిపోయేది. అక్కడ బస్సు వచ్చినా ఏమొచ్చినా దానికి అనవసరం. అలా చాలా నరకమైతే పడ్డాము. ప్రజెంట్ అయితే ఇప్పుడైతే ఆవు దూడ బాగానే ఉంది. ఇప్పుడు ప్రజెంట్ అయితే పొద్దున్న రెండు సాయంత్రం రెండు చొప్పున లీటర్ పాలు అయితే ఇస్తుంది. చూడండి, దాని దూడ తల్లి పిల్లి ఎంత మేము అదే సిచ్యువేషన్ అయితే ఉంటుంది. ఎద కూడా వచ్చింది, ఇంజక్షన్ కూడా చేయించాం ఫ్రెండ్స్. ఇది మా ఆవు కథ. మీరు కూడా అందుకే ఆవులు కొనేటప్పుడు కంపల్సరీ జాగ్రత్త అయితే పడండి. ఇన్ని బాధలు అయితే పడ్డాం. ఈ ఆవు అయితే కొన్ని అయితే మేము ఎటువంటి లాభం అయితే పొందలేదు. ముప్పై ఐదు వేలు కొన్నాం కాబట్టి మాకు ఎటువంటి లాభం అయితే తినలేదు. Thank you for watching.